రాష్ట్రంలో విద్యుత్ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలంటూ ముత్తుకూరు మండలంలోని బ్రహ్మదేవం వద్ద ఉన్న విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో విద్యుత్ ఉద్యోగులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని రాష్ట్ర వ్యాప్తంగా తమ ఉద్యోగులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టామన్నారు.
రావాలి. గతంలో హామీలు ఇస్తున్నారు వాళ్ళు, అవి గవర్నమెంట్ మారిన తర్వాత.
ఈరోజు ఈ నిరసన కార్యక్రమం మెయిన్గా విద్యుత్ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా మరియు పెండింగ్లో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పర్మనెంట్ చేయడం లేదా వాళ్ళ వాళ్ళకి నేరుగా పేమెంట్ చేయడం, ఈ సమస్యలన్నీ ఉన్నాయి. ఆ సమస్యల మీద మేము ఈరోజు నిరసన కార్యక్రమాన్ని తెలుపుతున్నాం.